ఎప్పుడు మనం అనుకున్నది అవ్వట్లేదు, మనం ఎంత ప్రార్థన చేసినా జరగట్లేదు అని అనుకుంటాం. కానీ దేవుడు ఎన్నోసార్లు మన జీవితంలో మనకు తెలిసి తెలియకుండా కొన్ని ప్లాన్స్ని పెడతాడు. కానీ we don't know what exactly they are. ఎందుకంటే దేవుని మార్గం మన మార్గాలు చాలా డిఫరెంట్గా ఉంటాయి కదా. ఎందుకంటే మనం ఒక్కొక్కసారి ఏదో చాలా బాగుంది చూడ్డానికి, లేకుంటే చాలా బాగుంది ఇది, ఇక్కడికి వెళ్తే బాగుంటుందేమో నా లైఫ్ అని అనుకుంటాం కొన్ని కొన్నిసార్లు. కానీ దేవుడు మనల్ని ఇంకా చాలా బెస్ట్ వేలో, బెస్ట్ గోల్స్లోకి తీసుకెళ్ళాలనుకుంటాడు. కానీ మనం ఎప్పుడు దాన్ని డీవియేట్ అయిపోతూ ఉంటాం, లేకుంటే దేవుని ప్లాన్స్ దగ్గర నుంచి మనం ఎప్పుడు అటు ఇటు వెళ్ళాలి అని అనుకుంటాం. దేవుడు మనకు కొత్త జీవితాన్ని, లైక్ ఎవ్రీడే మనం నిద్రపోయి లేస్తున్నామంటే కేవలం అది ఎవరి కృప? దేవుని కృప మాత్రమే కదా. ఎందుకంటే ఇక్కడ జర్మియా ఇర్మియా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదకొండో వచనం ఒకసారి అందరు తెరిస్తే, మీ బైబిల్స్ ఉన్న వాళ్ళు అందరి దగ్గర బైబిల్స్ ఉన్నాయని అనుకుంటున్నా నేను. ఇర్మియా ఇరవై తొమ్మిది పదకొండు.
నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు.
ఎస్, సో ఇక్కడ దేవుడు మన కోసం కొన్ని ప్లాన్స్ని చేశాడు. దేవుడు యేసయ్య మన కోసం కొన్ని ప్లాన్స్ చేశాడు అంటే అవి ఎప్పుడు కూడా ఎలా ఉంటాయంటే సమాధానకరమైన ప్లాన్స్లా ఉంటాయి. ఇప్పుడు దేవుని మాట విని మనం ఎక్కడికైనా వెళ్ళాము అనుకో, మనకు అప్పుడు పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. ఇప్పుడు మనం కొన్ని కొన్ని పనులు చేస్తూ ఉంటాం. ఆ పనులు చేస్తే ఎలా ఉంటుందంటే కొన్ని కొన్నిసార్లు మనకే అర్థం అవ్వదన్నమాట. అరే నేను ఇక్కడికి వెళ్తున్నా కానీ నాకు మనశ్శాంతి లేదు అక్కడికి వెళ్ళి అక్కడ చేసినా కూడా అన్నట్టు కొన్ని కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది. కానీ యేసయ్య ప్లాన్స్ ఇక్కడ దేవుడు కొన్ని కొన్ని ప్లాన్స్ని మన జీవితాలలో ఆల్రెడీ ఉంచి ఉంటాడు కదా. ఆ ఉంచి ఉన్నవి ఎప్పటికైనా మనకు సమాధానాన్ని తెచ్చే ప్లాన్స్ లానే ఉంటాయి, కానీ ఎప్పుడు మనల్ని హాని చేయవు. సో ఈ ఇర్మియా ట్వంటీ నైన్ లెవెన్లో మనం చూ చూస్తే ఒకసారి ఇంకొకసారి చదువుతారా?
నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు.
ఎస్, సమాధానం. ఇప్పుడు మనకు సమాధానం ఎన్నో ఉంటాయి, ఎన్నో బిల్డింగ్స్ ఉంటాయి, ఎన్నో కార్లు ఉంటాయి, ఎంతో డబ్బు ఉంటుంది, కావాల్సినవన్నీ ఉంటాయి కొన్ని కొన్నిసార్లు లైఫ్లో. కానీ ఒక సమాధానంగా మనం తినలేం కదా, కొన్ని కొన్నిసార్లు ప్రశాంతంగా పనుకోలేం. కాబట్టి అవి ఏంటంటే ఇప్పుడు ఎప్పుడైతే మన దేవుని విడిచి మనము మన సొంతవి చూసుకున్నా, లేకుంటే కొన్ని కొన్నిసార్లు దేవుడు ప్లాన్స్ని వదిలేసి మనం మన లైఫ్లో మనం చేసుకుంటాం కదా. కొన్ని కొన్నిసార్లు ఈ ఓన్ డెసిషన్స్ అనేవి ఉంటాయి. ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు తల్లిదండ్రులు మన మనకు చెప్తారు, ఎప్పుడైనా మనం జీవితంలో ఏదైనా ఎక్కడికైనా వెళ్ళాలి, ఏమైనా చెయ్యాలి, లైఫ్లో ఒక కెరియర్ స్టెప్ తీసుకోవాలి అన్నా పక్కా దేవుని యొక్క ప్లాన్, దేవుని యొక్క ప్రేయర్ ఎప్పుడు చేసుకోవాలి మనం. సో అప్పుడు దేవుడు మనకు కొన్ని తలంపులు ఇస్తాడు, దాని ప్రకారం మనం వెళ్ళి దాని ప్రకారం మనం చేసుకున్నామంటే అప్పుడు ఆ ప్లాన్స్ అన్నిటినీ దేవుడు ఏం చేస్తాడు, సమాధానకరంగా దాన్ని మారుస్తాడు. కాబట్టి ఇప్పుడు ఒకవేళ కొన్ని కొన్నిసార్లు మన లైఫ్లో మన తల్లిదండ్రులు చెప్పిన మాటలు విని మనం కొన్ని కొన్నిసార్లు కొన్ని డెసిషన్స్ తీసుకుంటాం, కానీ అప్పుడు మనకేం రాదు, సమాధానం రాదు. అవి ఏదో ఒక రీతిగా హార్మ్ఫుల్లే ఉంటాయి, అంటే హానికరమే ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు ఆ డెసిషన్ తీసుకుంటే కానీ ఏవేవో అయిపోతూ ఉంటాయి, ఏవేవో అవుతూ ఉంటాయి. కానీ ఎప్పుడైతే దేవుని మాటలు విని దేవునికి ప్రార్థన చేసుకొని ఆయన ఒక ప్లాన్స్ని, అందుకే యిర్మీయాతో చెప్తాడు దట్ నేను తీసుకున్న డెసిషన్స్ లేకుంటే నేను చేసే ప్లాన్స్ ఎప్పుడు కూడా సమాధానకరంగానే ఉంటాయి, కానీ ఎప్పుడు అవి హాని చేసేవి కావు. కాబట్టి ఇప్పటి నుంచి అయినా మీరు మీ లైఫ్లో తీసుకోవాల్సిన ఏదైనా డెసిషన్ కానీ ఏదైనా కూడా ఏసయ్య పైన భారం వేసి మీరు if you go go by God's will, దేవుని చిత్తానుసారంగా వెళ్తే మన లైఫ్ ఎలా ఉంటుందంటే సమాధానకరంగా ఉంటుంది. కానీ అవి ఎప్పుడు మనల్ని హాని చెయ్యవు. కొన్ని కొన్నిసార్లు మన ఫ్రెండ్స్ చెప్పారని మనం ఆ మాట వింటాం, కానీ లాస్ట్ ఎండ్ ఆఫ్ the డేకి మనమే హర్ట్ అయిపోతాం. ఎస్ are not కదా. కొన్ని కొన్నిసార్లు మమ్మీ డాడీ వాళ్ళు చెప్పారని మనం అది చేస్తాం, కానీ లాస్ట్కి మనమే బాధపడతాం. కాబట్టి ఎప్పుడైతే ఏసయ్య మాటలు విని ఎప్పుడైతే ఏసయ్య మార్గంలో మనం నడుచుకుంటామో అప్పుడు ప్రతి ఒక్క పని ప్రతి ఒక్క పని మనకు సమాధానకరంగానే ఉంటుంది, కానీ హాని మాత్రం మనల్ని చెయ్యదు. కాబట్టి దేవుడు ఒక్కవేళ Jesus plans are always great. ఎందుకంటే నేను నిజంగా చెప్తున్నా, నేను అనుకున్నవి నా లైఫ్లో నేను కొన్ని చేశా, కానీ అవి ఎప్పుడు నాకు అంత సంతోష సంతోషాన్ని లేకుంటే అంత హ్యాపీనెస్ని నాకు ఎప్పుడు ఇవ్వలేదు. ఒకవేళ నేను ప్రార్థన చేసుకొని ఒక స్టెప్ వేసానంటే మాత్రం అది చిన్న స్టెప్ అయినా పెద్ద స్టెప్ అయినా కూడా దాంట్లో ఎటర్నల్ జాయ్ అనేది ఉంటుంది, చాలా ఆనందకరంగా ఉంటుంది. ఎందుకంటే లోకంలో మనం ఎన్ని చేసినా కూడా ఒక సపోజ్ ఎగ్జాంపుల్ మనం చర్చ్కి వచ్చాం, చర్చ్కి ఇప్పుడు మనం ఎక్కడికైనా కాలేజెస్కి కానీ స్కూల్స్కి కానీ ఏదైనా సమ్మర్ క్యాంప్స్ కానీ అలా వెళ్ళినా కూడా కొన్ని కొన్నిసార్లు మనకు అంత ఆనందాన్ని కలగజేయవు. కానీ అదే ఒకవేళ దేవుని మందిరానికి నిజంగా ఆయన అంటే ఇష్టం ఉన్నట్టు మనం దేవుని మందిరానికి వస్తే దేవుడు మనల్ని ఎంత హ్యాపీనెస్ ఉంటుందంటే అది ఇంకా మాటల్లో మనం చెప్పలేం. కాబట్టి వీళ్ళు ప్రైజ్ వర్షిప్ చేస్తాం, పాటలు పాడతాం. సో అలా దేవుడి ప్లాన్స్ కూడా ఏసయ్య ప్లాన్స్, ఒకవేళ మీరు నిజంగా ఆయన ఒక ప్లాన్స్ని విన్నారు అంటే దేవుడు God will bless you abundantly. నిజంగా ఎప్పుడు కూడా మనకు peace of heart, peace of mind ఉంటుంది, పీస్ ఆఫ్ హార్ట్ ఉంటుంది, మొత్తం మన లైఫ్ అంతా పీస్ఫుల్గా ఉంటుంది. కానీ అది మాత్రం దేవుని మాటిని లైక్ నేను లైక్ ఎగ్జాంపుల్ ఎవరైనా వచ్చి ఎప్పుడైనా విన్నారా, లైక్ నేను దేవుని మాట ప్రార్థన చేసుకొని ఇక్కడికి వెళ్ళాను కానీ అంతా అట్టర్ ఫ్లాపే అయిపోయింది, ఇవంతా నాకు చాలా డేంజర్ని తెచ్చేలా ఉన్నాయని వినలేదు కదా. ఎప్పుడు కూడా ఒక ఇట్లా ఎప్పుడైనా వచ్చి మమ్మీ డాడీ వాళ్ళకి కూడా చెప్తూ ఉంటారు, అన్న మేము ఇక్కడికి వెళ్ళి ప్రార్థన పూర్వకంగా దేవుడు ఇక్కడికి నడిపించాడు, మాకు చాలా మనశ్శాంతిగా ఉంది, కుటుంబం మాకు చాలా హ్యాపీగా ఉంది, మా లైఫ్ కూడా చాలా బాగుంది, మా కెరియర్ is very nice అన్నట్టు చాలామంది చెప్తారు కదా. అలా ఎప్పుడైతే దేవుని మాటలు విని మనం ఆయన త్రోవలెందు మనం ఆయన త్రోవలెందు నడుచుకుంటామో అప్పుడు మన జీవితం కూడా పీస్ఫుల్గా ఉంటుంది, సమాధానకరంగానే ఉంటుంది. ఆయన ఉపదేశములు సమాధానకరంగానే ఉంటాయి కానీ ఎప్పుడు మనల్ని హాని చేయవు. సో అలాగే ఇంకొక రెఫరెన్స్కి అయితే మనం వెళ్దాం, యెషయా నలభై ఒకటి పదమూడు.
నీ దేవుడైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసెదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను.
ఎంతమంది ఈ మాట నిజంగా నమ్ముతున్నారు? సో ఇప్పుడు ఒకవేళ మనం యేసయ్య మనల్ని ఎప్పుడు విడవడు. ఎప్పుడు ఎన్నిసార్లు మనము దేవుని దగ్గర నుంచి ఎన్నోసార్లు దూరంగా పారిపోతూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు వాళ్ళు చెప్పారు ఇలా ఉందని, వీళ్ళు చెప్పినారు నాకు నిజంగా అంత బాగాలేదు, అందుకని చర్చ్ నుంచి చాలాసార్లు వెళ్ళిపోతూ ఉంటాం. ఎన్నోసార్లు యూత్ మీటింగ్కి రాకుండా, ఫాస్టింగ్ ప్రేయర్స్కి రాకుండా, దేవుడి పైన అలిగి అలా మనం చాలాసార్లు దూరంగా వెళ్ళిపోతూ ఉంటాం. కానీ దేవుడు యేసయ్య మనకి ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే, నీ దేవుడైన యెహోవా నగు నేను భయపడకుము, నేను నీకు సహాయం చేదునని చెప్పుచు నీ కుడి చేయిని పట్టుకున్నాను. సో ఇప్పుడు ఇది the best example that నీ ప్లాన్స్ అన్నిటినీ దేవుడు ముందుకు తీసుకెళ్ళడానికి ఇది ఒక ఎగ్జాంపుల్ అనమాట. ఎందుకంటే దే యేసయ్య మనతో చెప్తున్నాడు దట్ నువ్వు ఏ పని చేసినా నువ్వు భయపడకూడదు, ఎందుకంటే యేసయ్య మన కుడి చేతిని పట్టుకొని he is leading us, ఆయన మనల్ని లీడ్ చేస్తున్నాడు. సో మనకు సింపుల్గా మనం ఏం చేయాలంటే జస్ట్ యేసయ్యను ప్రార్థన చేసుకుంటూ ఆయనను వెంబడించుకుంటూ వెళ్ళాలి, అంతే కదా. దేవుడు మనకు లీడ్ చేస్తున్నాడు. ఎలా లీడ్ చేస్తాడు మనల్ని అని అంటే, ఎలా మనల్ని లీడ్ చేస్తాడు అని అంటే సామ్స్ కీర్తనలు ఇరవై మూడు అందరికీ తెలుసు కదా.
కీర్తనలు ఇరవై మూడో అధ్యాయం రెండో వచనం. పచ్చిగల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద ఆయన నన్ను నడిపించుచున్నాడు.
పచ్చిక గల చోట్లలో.
చూడండి, మనం ఎప్పుడైనా మనం ఆలోచించేది చాలా కొంచెమే ఉంటుంది. ఓకే, నాకు ఇది ఉంటే చాలు, నాకు ఒక ఇల్లు ఉంటే చాలు, ఒక కారు ఉంటే చాలు, నేను ఒక మంచి లైఫ్లో మంచి సెటిల్డ్ అయి ఉంటే చాలు అని. కానీ ఇక్కడ మనకు క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే, నువ్వు అనుకున్న దానికంటే, ఊహించుకున్న దానికంటే ఇంకా దేవుడు ఎక్కువ చేయాలనుకుంటున్నాడు కదా. ఆయన he is going to lead you in the best way. కాబట్టి జస్ట్ మనం చేయాల్సిన ఒకటే పని ఏంటంటే మనం ఆయనని ఫాలో చేయాలి, అంతే కదా. మనం ఆయనని ఫాలో చేస్తే మాత్రం will see very good blessings. So అలా ఇక్కడ కూడా దేవుడు మనకేమని చెప్తున్నాడంటే, భయపడకుము, ఆయన నీ యొక్క కుడి చేతిని పట్టుకొని పట్టుకొని ఉన్నాడు. సో జస్ట్ ఆయన యొక్క చేతిని పట్టుకొని మనం నడ్ వెళ్ళాలి అంతే. ఎన్నోసార్లు దేవుని నుంచి దూరంగా వెళ్ళిపోయి ఎన్నోసార్లు చిన్న చిన్న థింగ్స్ అయితేనే చాలా భయపడతా ఉంటాం. లేకుంటే కొన్ని కొన్నిసార్లు మనకు ఎలా అనిపిస్తుంది అంటే, అసలు ఎందుకు ఈ లైఫ్ ఉన్నది, అసలు ఈ ఏ యవ్వనస్తులు ఈ యంగ్ ఏజ్లో మాత్రం అందరికీ అనిపించేది కదా, ఎందుకు ఇన్నిసార్లు నాకే ఎందుకు ఇంత ఫెయిల్యూర్స్ జరుగుతూ ఉంటాయి, ఒక్క ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోయి కానీ ఎందుకు నాది, ఇంకా నాకు తెలిసి ఇంకా నేను హయ్యర్ ఎడ్యుకేషన్స్ చేయలేనేమో, నేను ఇంకా నా ఎడ్యుకేషన్ ఇంకా ముందుకు చేయలేనేమో అన్నట్టు చాలాసార్లు మనం ఫీల్ అవుతాం. కానీ దేవుడు ఇక్కడ ప్రతి ఒక్కరితో, నాకు తెలీదు దేవుడు నిజంగా ఎవరితో మాట్లాడుతున్నాడో, కానీ నువ్వు ఏ డెసిషన్ తీసుకున్నా కూడా God is going to be with you, he's going to hold your right hand. So దేవుడి చేతిని మాత్రం ఆయన ఒక కుడి చేయి మన దగ్గరే ఉంది. అండ్ ఎప్పుడు ఏ సిచ్యువేషన్ వచ్చినా మనం భయపడకుండా, ఎందుకంటే దేవుడు సుస్ ఇంపాసిబుల్ని చేసేవాడు కదా, పాసిబుల్ని ఇంపాసిబుల్ని కూడా పాసిబుల్ చేసేవాడు. కాబట్టి లైఫ్లో ఎన్నో మన జీవితాలలో ఎన్నో సాక్ష్యాలు ఉంటాయి, అయినా కూడా ఇంకా భయపడతా ఉంటాం, ఇంకా భయపడతా ఉంటాం, మన లైఫ్ ఏమవుతుందో, నేను ఇక్కడితో నా చదువు ఆపేశాను, నెక్స్ట్ నేను ఏం చేయాలో అని. కానీ నిజంగా don't worry, God is going to be with you. ఎందుకంటే ఆయన ప్రతిసారి మనతో చెప్తున్నాడు. ఎందుకంటే this is a reminder. ఎన్నోసార్లు దైవజనులు దైవజనురాలు మనకు చెప్తానే ఉంటారు దట్ భయపడకండి, భయపడకు భయపడకండి అని. కాబట్టి ఇంకొకసారి దేవుడు మీకు గుర్తు చేస్తున్నాడు దట్ ఆయన ఒక కుడి చేయి మనం పట్టుకుంటే మాత్రం నిజంగా you'll see amazing blessings in your life. So దేవుడు ఇక్కడ దావీదుని కూడా మనకు అలానే కదా, ఈ కీర్తనలో కూడా దావీదుకు ఎంత హెల్ప్ చేసి ఉంటే అలా రాస్తాడు. కాబట్టి పచ్చిగల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద ఆయన నన్ను నడిపిస్తున్నాడు. కాబట్టి దేవుడు మనల్ని ఎక్కడికైనా నడిపిస్తాడు కదా. మీరు అనుకుంటారేమో, ఓకే నేను ఈ ప్రొద్దుటూరులోనే అంకితం అయిపోయి ఉంటా, లేకుంటే నా ప్రొద్దుటూరే ఇంకా నాకు ఇక్కడ నుంచి బయటకు ఎక్కడ జాబ్స్ దొరకవేమో, నాకు తెలీదు నిజంగా. ఒకవేళ దేవుడు మీకు అబ్రాడ్కి కూడా పంపించవచ్చు కదా, అబ్రాడ్కి కూడా పంపించవచ్చు. నువ్వు ఎన్నో ట్రిప్స్ ఎన్నో ఏనైనా చేసుకోవచ్చు కదా. So Jesus will always be with you. కొన్ని కొన్నిసార్లు లైఫ్లో చాలా అనుకుంటాం, ఇంకా నాకు రాదేమో, ఇంతమంది ఎగ్జామ్స్ రాస్తున్నారు, నాకు వస్తుందో రాదో, లేకుంటే నాకు అవుతుందో కాదో అని. కానీ దేవుడు నిజంగా చెప్తున్నాడు, ఆయన మనం భయపడకుండా ఆయన యొక్క కుడి చేతిని మనం పట్టుకుంటే he will lead you. పచ్చిగల చోట్ల ఆయన నన్ను మనల్ని పరుండ చేస్తాడు. ఆయన శాంతికరమైన జలముల యొద్ద ఆయన మనల్ని నడిపిస్తాడు. సో దేవుడు మనకు మన తోడు ఉంటున్నాడు. సో ఇక్కడ బైబిల్లో కూడా కొంతమందిని నేను ఒక నలుగురిని నేను మీ ముందు పెట్టాలనుకుంటున్నాను. వాళ్ళు చాలా చిన్న స్టేజ్ నుంచి వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఊహించలేరు అంత పెద్ద స్టేజ్కి వెళ్తామా మేము అన్నట్టు. సో అలా ఎన్నోసార్లు మనకు కూడా అనిపిస్తుంది, మేము ఇక్కడే ఉన్నాం, మా ఫైనాన్షియల్ స్టేటస్ అంత మంచిది కాదు, అండ్ మాకు ఏదో మేము బీద కుటుంబం నుంచి వచ్చామని. కానీ రేపటి దినమందు దేవుడు మిమ్మల్ని ఎక్కడ ఉంచుతాడంటే మీ యొక్క ఎంటైర్ ఫ్యామిలీలోనే మీరు ఆ పొజిషన్లో ఉండరేమో. దేవుడు మిమ్మల్ని అంత బ్లెస్ చేయబోతున్నాడు. కాబట్టి దేవుని యందు మనం నమ్మిక ఉంచి ఆయన యొక్క మార్గాన్ని మనం రైట్గా చాయిస్ చేసుకొని దేవుని plans, God's plan is always right. ఒక్కసారి దేవుని యొక్క ప్లాన్స్ని మనం నమ్మితే he'll make you stand before everybody. So బైబిల్లో కూడా చాలా చిన్న వాళ్ళు, చాలా అంటే వాళ్ళ ఫ్యామిలీకి అది సెట్ అవ్వదేమో, కానీ అలాంటి వాళ్ళని దేవుడు నిలబెట్టాడు. ఈ బైబిల్లో వాళ్ళు ఉన్నారు, ఇంకా హిస్టారికల్గా వాళ్ళు ఉన్నారు అంటే దేవుడు వాళ్ళని ఎంత బ్లెస్ చేశాడు. కాబట్టి సో ఇక్కడ మొదటి సమూయేలు పదహారు పదహారో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు.
నీ కుమారులందరూ ఇక్కడ ఉన్నారా అని యెష్షయిని అడుగగా అతడు ఇంకనూ కడసారివాడున్నాడు, అయితే వాడు గొర్రెలను కాయుచున్నాడని చెప్పెను. అందుకు సమూయేలు, నీవు వాని పిలువనంపించుము, అతడక్కడికి వచ్చు వరకు మనము కూర్చుందుమని యెష్షయితో చెప్పగా, అతడు వారిని పిలువనంపించి లోపలికి తోడుకొని వచ్చెను. అతడు ఎర్రని వాడును, చక్కని నేత్రములు గలవాడును, చూచుటకు సుందరమైన వాడునై ఉండెను. అతడు రాగానే, నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి వానిని అభిషేకింపుమని యెహోవా సెలవీయగా.
ఓకే, ఇక్కడ మనం ఒక వ్యక్తిని చూస్తాం. ఎవరు ఈ వ్యక్తి? ఎస్, సమూయేలు దావీదు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు సమయ దావీదు is a last boy. ఆయనకేం పని ఉంటుంది? జస్ట్ గొర్రెలను కాసుకొని రావాలి అంతే కదా. జస్ట్ గొర్రెల దగ్గరికి వెళ్ళి గొర్రెలను చూసుకొని వాళ్ళ దానికి అటు ఇటు తిప్పేసి సాయంత్రంకి ఇంటికి రావాలి కదా.
సో ఈ దావీదు చాలా చిన్న స్టేజ్ కదా, వాళ్ళ అన్న వాళ్ళు అక్కడికి ఇక్కడికి పనిచేయడానికి, దేశం కోసం అది చేయడానికి ఇది చేయడానికి వెళ్తున్నారే కానీ ఈ దావీదు మాత్రం అందరి నుంచి తృణీకరింపబడినవాడు కదా. సో అందరు వాళ్ళ అన్న వాళ్ళందరూ ఒక దగ్గర ఉంటే ఈ చిన్నోడు మాత్రం ఎక్కడున్నాడు? గొర్రెల్ని చూసుకుంటూ గొర్రెల్ని మేపుతూ ఉండేవాడు. సో ఇదే ఈయన లైఫ్. దావీదు అనుకుంటూ ఉండొచ్చు దాట్ నా లైఫే ఇది, ఇంకా నాకు గొర్రెలు, నేను ఇంక ఇక్కడికి ఇక్కడికి కొండల్ని తిరిగేసి వీళ్ళకి ఫుడ్ పెట్టి నేనేమైనా మా మమ్మీ వాళ్ళు కట్టించిన క్యారీ తినేసి సైలెంట్గా ఉండాలి, ఇంటికి వచ్చేసేయాలి అని అనుకుంటూ ఉంటాడు కదా. కానీ సమూయేలు అన్న ప్రవక్త ఒకరోజు వచ్చి అందరు అభిషేకించడానికి దేవుడు పంపించినప్పుడు వాళ్ళ తండ్రి దావీదు తండ్రి ఎవరు? ఎస్, యెషయి. యెషయిని అడుగుతాడు అనమాట, ఏంటి ఇక్కడ ఇంతే మంది ఉన్నారా లేకుంటే ఇంకెవరైనా ఉన్నారా అని. గాడ్ నోస్, దేవుడికి తెలుసు ఆల్రెడీ that ఇంకొకరు ఉన్నారు ఆయనను అభిషేకించాలని. కానీ కూడా అడుగుతాడనమాట, ఇంతే మంది ఉన్నారా, వీళ్ళందరినీ అందరు లైన్గా వస్తారు కానీ వీళ్ళు కాదు వీళ్ళు కాదు వీళ్ళు కాదు అంటారు. కానీ వాళ్ళ తండ్రి చెప్తాడు, లాస్ట్ ఒక అబ్బాయి మాత్రమే ఉన్నాడు, వాడు గొర్రెలు కాసుకుంటా ఉంటాడు, వీళ్ళంతా సీరియస్గా తీసుకోరనమాట. మనల్ని కూడా కొంతమంది మన మమ్మీ వాళ్ళు లేకుంటే ఎవరైనా మన రిలేటివ్స్ మనల్ని అనుకుంటూ ఉంటారు, వీళ్ళు ఏం చేస్తారులే, చూడ్డానికి ఇట్లున్నారు, చదువు రాదు ఏం రాదు అని కొన్ని కొన్నిసార్లు ఇట్లా అనుకుంటూ ఉంటారు. కానీ చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఒకరోజు ఇలానే దావీదుకి కూడా సేమ్, డేవిడ్కి కూడా సేమ్ ఇలానే అయింది. దట్ అందరి నుంచి ఓకే గొర్రెలు వాడేముంటాడులే గొర్రెలు కాసుకుంటా ఉంటాడు అన్నట్టున్నాడు. కానీ తీసుకొని దావీదు దావీదుని సమూయేలు ముందర పెడితే ఇతడే, హీ is the one అని అభిషేకిస్తాడు. అభి ఎవరిలా అభిషేకిస్తాడు? రాజులాగా అభిషేకిస్తాడు. He is the second king కదా. సో దేవుడు మన లైఫ్లో కూడా David is the best example. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మనల్ని అందరూ వెలివేసి ఉంటారు, దట్ వీళ్ళు గొర్రె వీళ్ళు ఏముంది, వీళ్ళు లైట్, ఇంకా వీళ్ళ అన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళ అక్క వాళ్ళు ఉన్నారు, వీళ్ళ కజిన్స్ ఉన్నారు, చాలా బాగా చేస్తారు, చాలా బాగా చదువుతారు, వీళ్ళకే మంచి మంచి జాబ్స్ వస్తాయి అన్నట్టు చాలామంది అలా అనుకుంటారు. కానీ ఒక్కసారి దా ఎవ్వరికి ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒక్కసారి దావీదు లైఫ్ని మీరు ఆలోచించి దావీదు లైఫ్ని మీరు గుర్తు చేసుకుంటే, దావీదు ఎక్కడవాడు? గొర్రెలు కాసుకునేవాడు. దేవుడు అభిషేకించి సమూయేలు అభిషేకిస్తే ఎక్కడికయ్యాడు? రాజుగా అయ్యాడు. అంత పెద్ద హానర్, ఎడ్యుకేషన్ లేదు, ఏం లేదు, కానీ దేవుడు రెండవ రాజుగా, గొప్ప రాజుగా దావీదుని నిలబెడతాడు కదా. మనం కూడా ఎన్నోసార్లు అనుకుంటా ఉంటాం, నాది ఇంకా ఇంతే లైఫ్, ఒక జాబ్ వచ్చిందా, సెటిల్ అయిపోయాం, అయిపోయింది అన్నట్టు. కానీ దేవుడు దానికంటే మించి ఎన్నో ఇచ్చి ఉంటాడు, కానీ మనం అది గుర్తించలేం. ఎన్నోసార్లు పరిచర్య చేయడానికి వస్తూ ఉంటారు, అందరు అనుకుంటూ ఉంటారు ఇంకేంది ఊకే అది తుడవడం ఇది, కానీ దాంట్లో ఉన్న ఎంత బ్లెస్సింగ్స్ ఎవరికి తెలియదు కదా. సో అలానే దావీదు ఎంత చిన్నవాడైనా, గొర్రెలు కాసుకుండేవాడైనా కూడా దేవుడు తనకి బలాన్ని ఇచ్చి రాజుగా చేస్తాడు. దావీదైనా అనుకుంటాడా? మనం కూడా కొన్ని కొన్నిసార్లు మన లైఫ్లో అనుకో మనం ఇలా అవుతాం అలా అవుతామని. కానీ ఒక రోజు వస్తుంది దాట్ మనం పెద్ద పొజిషన్, హైయెస్ట్ పొజిషన్లో ఉన్నప్పుడు అప్పుడు అనుకుంటారనమాట అందరు, అరే వీళ్ళని మనం ఏం అనుకోలేదు ఎట్లా అయ్యారు, వీళ్ళని మంచి జాబ్ కొట్టారు అని కదా. అప్పుడు దేవుడు నిజంగా కొన్ని కొన్నిసార్లు మనకు అలాంటివి రావడం కరెక్ట్. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మన వాల్యూ కానీ ఎవరికి అర్థం అవ్వవు. దేవుడు మనల్ని ఎంత ఉన్నతమైన పొజిషన్లో పెట్టాడో ఎవరికి అర్థం అవ్వదు కదా. సో అలా దావీదు జీవితంలో కూడా ఇలానే అయిందనమాట. He is a shepherd. Shepherd వరకే తన లైఫ్ అనుకున్నాడు, కానీ God made him to become a king. So దేవుడు రాజుగా తయారు చేశాడు. కానీ దావీదు ఎంత అంటే చిన్నప్పటి నుంచి గొర్రెలు కాసుకొని పాటలు పాడుకుంటా తిరుగుకుంటా అది వాయించుకుంటూ అటు చెట్టు కింద కూర్చొని ఉంటే గొర్రెలు అన్నీ తినుకుంటా అలా ఉండేదన్నమాట ఆయన లైఫ్. కానీ దేవుడు ఎంత హయ్యెస్ట్ పొజిషన్లో ఆయన ఉంచాడంటే అంత హయ్యెస్ట్ కింగ్ అన్న అందరూ ఈయన కిందికే రావాలి కదా రాజు అన్నాక కదా. నువ్వు ఒక్క నేను నీ ఫ్యామిలీని నేను రాను నీ కిందికి అనడానికి లేదు. రాజు అన్నాక ఎవరైనా ఆయనకి సాగిలపడాల్సిందే, ఎవరైనా ఆయనకి బౌడౌన్ చేయాల్సిందే కదా. దేవుడు అంత ఉన్నతమైన పొజిషన్లో దేవుడు దావీదును ఉంచాడు. సో ఇంకొకటి ఇంకొక ఆమె కూడా ఉందన్నమాట బైబిల్లో, ఎస్తేర్ గ్రంథం రెండో అధ్యాయం ఏడో వచనం, Esther chapter two seventh verse.
తన పిన్నతండ్రి కుమార్తె అయిన హదస్సా అను ఎస్తేరు తల్లిదండ్రులు లేనిదై ఉండగా అతడు ఆమెను పెంచుకొనెను. ఆమె అందమైన రూపమును సుందర ముఖమును గలదై ఉండెను. ఆమె తల్లిదండ్రులు మరణము పొందిన తరువాత మొర్దెకై ఆమెను తన కుమార్తెగా స్వీకరించెను.
సో ఇక్కడ ఎస్తేర్ అని ఒక ఆమె ఉంది. ఆమె ఆర్ఫన్ అనమాట. తల్లి లేదు, తండ్రి లేదు, ఎవరు లేరు. ఆమె ఒక ఆర్ఫన్. ఆమెని అడాప్ట్ చేసుకుంటారు. సో అడాప్ట్ చేసుకున్న ఆర్ఫన్స్ అంటే తల్లిదండ్రులు అంతా మంచిగా ప్రేమించరు. వాళ్ళ సొంత పిల్లల్ని ప్రేమించినట్టు ఈ అనాథ పిల్లల్ని అయితే ప్రేమించలేరు కదా, కొంచెమైనా తక్కువ చూసుకుంటారు. ఇలా ఈ ఎస్తేరు అనే ఆమె ఆర్ఫన్ అనమాట. ఆమె దేవుడు ఆమెను ఎలా చేశాడంటే ఒక రాణిలా చేశాడు. దేవుడు ఒక రాణి, క్వీన్ అన్న పొజిషన్లో దేవుడు ఉంచాడు ఆమెని. ఎందుకు నేను ఈ మాటలు చెప్తున్నానంటే ఎస్తేరుకి ఏ రైట్ లేదు రాణిలా అవ్వడానికి. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు అంటే తల్లి లేదు, తండ్రి లేదు. వాళ్ళ తల్లిదండ్రులు అడాప్ట్ చేసుకున్న పెంచుకున్న తల్లిదండ్రులు కూడా రాజులు కాదు, రాణిలు కాదు. కానీ దేవుడు ఎలా మార్చాడంటే ఎస్తేరుని ఒక రాణిలా చేశాడు. సో ఎప్పుడు కూడా అనుకుంటాం మనం, మనకేం ఉండదు, మన మమ్మీ వాళ్ళు అది కాదు, మన మమ్మీ వాళ్ళు ఇది కాదని. కానీ దేవుడు ఒక పొజిషన్లో మనల్ని ఉంచుతాడు. సి ఎక్కడైనా కూడా యేసయ్య కూడా అంతే, తృణీకరింపబడిన రాయి లాస్ట్కి ఏమయ్యాడు? మూలకు తలరాయిగా మార్చబడ్డాడు కదా. సో అలా ఈ ఎస్తేరు కూడా ఒక ఆర్ఫన్ నుంచి God made him to become a queen. So క్వీన్గా చేసింది. ఏ సో ఇక్కడ కూడా ఈ ఎస్తేరు ఎలా ఉందంటే ఆర్ఫన్, ఆమెకి ఎవ్వరూ ఉండరు, అసలు ఏమవ్వదు, ఆమెతో ఇప్పుడు ఆమె ఒక మాట మాట్లాడితే వినేటోళ్ళు కూడా ఎవరు ఉండరు. కానీ దేవుడు ఎలా మార్చాడంటే ఆమెని ఒక రాణిలా చేశాడు. అంత ఉన్నతమైన పొజిషన్ ఇచ్చి ఆమెని బ్లెస్ చేశాడు. ఆమె అనేకులకు సేవ చేసిందంట. ఆమె అనేకులకు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఆమె బహు సుందరమైనదని దేవుడు వాక్యంలో ఉంటుందన్నమాట. సో మీకు టైం ఉన్నప్పుడు ఎస్తేరు గ్రంథం అంతా చదవండి, you will clearly understand దేవుడు ఎలా ఆమెను రాణిగా చేశాడు అనేది. సో ఈ ఎస్తేరు కూడా చిన్న ఆర్ఫనేజ్ అన్నది చిన్న, చాలా చిన్న స్థాయి నుంచి దేవుడు ఆమెను ఒక రాణిలా చేశాడు. కాబట్టి మనం కూడా అంతే అనుకోవద్దు ఎప్పుడు, నాకు ఇంకేం లేదు, నాకు ఎవ్వరు లేరు, నాకు ఇంతే ఉంది, నాకు ఇంకేం లేదు నేను చేయడానికి అని ఎప్పుడు అనుకోవద్దు. దేవుడు మిమ్మల్ని ఒక best, he has a best plan in your life. కాబట్టి దేవుడు మనల్ని ఒక మంచి పొజిషన్లో మాత్రం పక్కా ఉంచుతాడు. సో ఇంకొకటి, ఇంకొక వ్యక్తిని కూడా ఇప్పటిదాకా మనం ఎవరెవరిని చూసాము? దావీదును, ఎస్ దావీదును ఇంకా ఎస్తేరును. ఈ ఈ ఇరుగురి జీవితాలలో కూడా చిన్న స్థాయి నుంచి దేవుడు అసలు అసలు వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయనంత గొప్ప కార్యాలను వాళ్ళు చూశారు కదా. సో ఇక్కడ ఒక్కసారి యెషయా యాభై ఐదు ఎనిమిది తొమ్మిది వచనాలు చదవండి. యెషయా యాభై ఐదో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు.
నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి.
సో ఇక్కడ క్లియర్గా అర్థమవుతుందనమాట. ఏంటే నా తలంపులు మీ తలంపులు వంటివి కాదు. మనం ఎప్పుడు నాకు ఇది ఉంటే చాలు, నాకు ఇక్కడ ఉంటే చాలు, రోజుకి ఇంత డబ్బులు వస్తే చాలు, నేను నా కుటుంబం హ్యాపీగా ఉంటామని. కానీ దేవుడు మనం ఎక్స్పెక్ట్ చేసే దానికంటే he is going to give a lot కదా. ఎందుకంటే ఇక్కడ చెప్తున్నాడు, ఆకాశము భూమి పైన ఎంత ఎత్తుగా నున్నదో మీ మార్గము నా మార్గములు కంటే మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. ఎందుకంటే మనం మన ఆలోచనలు ఇంతే, నేను ఈరోజు ఇక్కడ ఉండాలి, నాకు ఈ కాలేజ్లో, నాకు ఏదో ఒక గవర్నమెంట్ కాలేజ్లో సీట్ వస్తే చాలు అని. కానీ జీసస్ ఏసయ్య మనల్ని ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు? మంచి యూనివర్సిటీలో మనకు రావాలని. నేను కూడా అంతే అనుకున్నా, నాకు ఒక ఏదో ఒక నార్మల్ కాలేజెస్లో సీట్ వస్తే చాలు, ఇంకా నేను కూడా హ్యాపీగా ఉంటా, నాకు కూడా ఏం అవసరం లేదు అన్నట్టు అనుకున్నా. కానీ I don't know, నా ఎక్స్పెక్టేషన్స్ కంటే దేవుడు నాకు చాలా మంచి యూనివర్సిటీని ఇచ్చాడు. సో నేను ఎప్పుడు మనం అదే అనుకుంటాం, ఎప్పుడు కూడా కొంచెం చిన్న దాంట్లోనే ఆగిపోతాం, ఎప్పుడు చిన్న వాటిలలోనే ఆగిపోతాం. మనం ఎప్పుడు ప్రార్థన చేసుకొని ఒక అడుగు వేస్తే ఎంత పెద్దగా ఉండాలంటే, అరే వీళ్ళు దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలు ఎంత ఉన్నతమైన పొజిషన్స్లో ఉన్నారు, ఎంత ఉన్నతమైన స్థాయిలో ఉన్నారు అని. నేను చాలా మంది దగ్గర విన్నా ఏదంటే, లైక్ వాళ్ళందరూ అంటూ ఉంటారనమాట, చూడు వాళ్ళ అన్యులు, వాళ్ళ ఏమైంది, డబ్బులు ఉన్నటోళ్ళు, మనం ఏసయ్యని నమ్ముకున్న వాళ్ళం, మనం ఇంకెంత పొజిషన్లో ఉండాలి కదా, మనం ఎంత అందరికంటే ఉన్నతమైన పొజిషన్లో మనం మన మనం నమ్ముకున్న దేవుడు అసలు భూమి ఆకాశాన్ని సృష్టించిన దేవుడు. కాబట్టి ఎప్పుడు మనం క్రైస్తవులంగా ఇంకా అనుకుంటూ ఉంటాం, మాకేం లేదు, మాకెప్పుడు ఇంతే, వాళ్ళ అన్యులు వాళ్ళ దగ్గర ఉంటాయి అన్నీ, వాళ్ళ దగ్గర అది ఉంటుంది ఇది ఉంటుందని. ఎందుకు దేవుడు మనం అసలు మనం వర్షిప్ చేసే దేవుడు, మనం కొలిచే దేవుడే అసలు ఎంత మెరాకిల్స్ చేసిన, చనిపోయిన వాళ్ళని కూడా లేపే అంత పవర్ అథారిటీని మనకు దేవుడు ఇచ్చినప్పుడు మనం ఎప్పుడు ఇంకా తక్కువలోనే ఆలోచిస్తూ ఉంటాం, ఇంకా తక్కువలోనే ఆలోచిస్తూ ఉంటాం. కానీ this is the right time. దేవుడు ఒక్కొక్కసారి మీరు ఇట్లనే అనుకుంటా ఉంటే అట్లీస్ట్ నా ఎప్పుడైనా మార్చుకోండి. ఎందుకంటే గాడ్ మనల్ని ఎప్పుడు ఏసయ్య మనల్ని కింద చూడాలనుకోవట్లేదు, అందరికంటే మనల్ని తల దించేవారిగా కాదు కానీ తల ఎత్తేవారిగా ఉంచుతాడన్నాడు కదా. మనల్ని ఆయన నమ్ముకున్న ప్రజల్ని ఎంత మాత్రము సిగ్గుపరచనీయడు. సో మనం ఆయనని నిజంగా నమ్ముకున్న వారం కాబట్టి ఎప్పుడు కూడా మనము ఇంకా నేను ఇక్కడనే ఉంటా, నేను ఇంకా ఇక్కడే ఆ పనులు ఈ పనులు చేసుకుంటూ ఉంటాను అనుకోవద్దు మనం ఎప్పుడు. ఎందుకంటే మన యేసయ్యని నువ్వు విశ్వాసం ఉంచి ఏది అడిగినా కూడా ఆయన అన్నిటినీ మనకు ఇచ్చేస్తాడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఒకటి అనుకోవాలి, యేసయ్య నేను నిన్ను నమ్ముకున్నా, నాకు తెలీదు నువ్వు ఏం చేస్తావో, కానీ అందరికంటే బెస్ట్గా నన్ను ఉంచు, నీ ప్ర నీ చిత్రం ప్రకారం నా జీవితంలో ఎలా ఉందో నూరు శాతం దాన్ని జరిగించు అని అనుకోవాలి. ఎందుకంటే ఇప్పుడే అర్థమైంది, మన తలంపులు ఎప్పుడు అండర్ గ్రౌండ్లోనే ఉంటాయి కదా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.